నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist baba prasad గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
నమస్తే ప్రియాంక గారు, నమస్తే. ఎస్
గురుగారు, ఈ డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి అయితే మీరు మన న్యూమరాలజీ క్లాసెస్ గురించి అయితే చెప్తున్నారు. ఆ క్లాసెస్ గురించి మన ప్రేక్షకుల కోసం మరి కొంచెం డీటెయిల్డ్గా.
ఎస్ ఎస్ మ్యామ్, ఇది December fifteenth twenty four Sunday వస్తుంది ఆ రోజు. సో ఆ రోజు చాలా అద్భుతమైన క్లాస్ ఒకటి మెయింటైన్ చేస్తున్నాం. ఆ రోజు మనం ఉదయం నైన్ ఓ క్లాక్ స్టార్ట్ అయిన క్లాస్ మనకి ఐదు గంటల వరకు ఈ క్లాస్ నడుస్తుంది. దీంట్లో చాలా అద్భుతమైన సమాచారం ఇవ్వబోతున్నాం. చాలామంది మిత్రులు న్యూమరాలజీలో మేము పేరు మార్చుకున్నాం, మొబైల్ మార్చుకున్నాము, బ్యాంక్ అకౌంట్ నెంబర్ మార్చాము, తర్వాత వెహికల్ నెంబర్ మార్చాము, చాలా చాలా రెమెడీస్ చేసినా కూడా ఎలాంటి ప్రభావం రాలేదు గురుగారు అని మనకి ఫోన్ల ద్వారా ఆన్లైన్ కరెక్షన్ చేస్తున్నట్టు చెప్తున్నారు. వీటన్నిటికి సంబంధించిన కన్క్లూడెడ్గా దానికి సంబంధించిన టోటల్ సబ్జెక్ట్ ఇచ్చే కార్యక్రమం మనకు ఆ రోజు చేయబోతున్నాం. దానికి ఇంకా మీకు ప్లస్గా ఈ రోజు నుంచి దానికి అడ్వాంటేజ్గా బోనస్ ఏం మారుస్తున్నాం అంటే మీకు పది రోజుల క్లాస్ ఆన్లైన్లో ఉంటుంది, దానికి సంబంధించిందే, అది కూడా ఫ్రీ. సో మీరు దీనికి కట్టుతున్న ఏదైతే టికెట్ ప్రైస్ చాలా సింపుల్ ప్రైస్ ఉందో మీకు పది రోజులు క్లాస్ కూడా వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు దీంట్లో తొందరగా నిర్ణయం తీసుకోండి.
ఓకే
చాలా స్పీడ్గా ఎన్రోల్మెంట్ అవుతున్నది. సో టికెట్ ఇమీడియట్ గ్రాప్ చేసుకోండి. ఆ రోజు ఆదివారం వస్తుంది, ఫుల్ ప్లెడ్జ్డ్గా ఎంజాయ్ చేయండి. మనకి ఎల్బీ నగర్లోనే ఒక ప్రముఖమైన స్టార్ హోటల్లో మనకు ఆ ప్రోగ్రామ్ ఉండబోతుంది. సో అందరూ కూడా తొందరగా ఎన్రోల్మెంట్ అయిపోయి టికెట్ బుక్ చేసుకోండి. ఓకే, దీనికి సంబంధించిన ఇంకా మీకు వివరాలు కావాలంటే కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, దానికి సంబంధించిన సమాచారాన్ని పూర్తిగా తీసుకోవచ్చు. మీకు అన్ని సమాచారాలు ఫ్రీగా ఇవ్వబడతాయి. ఓకే,
గురుగారు, మన ప్రేక్షకుల కోసం ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. మంచి మంచి నంబర్స్ గురించి చెప్తున్నారు, నంబర్ సిరీస్ చెప్తున్నారు, అలాగే రెమెడీస్ చెప్తున్నారు. ఈ రోజు వచ్చేసి మన కుబేర మంత్ర టూ థర్టీ ఫైవ్ సిరీస్లో నాకేంటంటే గురుగారు, ఈరోజు నంబర్ సిరీస్ కాకుండా రెమెడీస్ కాకుండా నాకు నేమ్ ఇంపాక్ట్ కావాలి.
ఎస్
నేమ్ ఇంపాక్ట్ అంటే ఏ వర్డ్ ఉంటే ఎంత ఇంపాక్ట్ ఉండిద్ది అంటే, లైక్ ఇప్పుడు ఎస్హెచ్ అనుకోండి, ఎస్హెచ్ ఎండ్ అవుతూ ఉంటాయి కదా, అలా ఎండ్ అయ్యే వర్డ్స్ ఏమైనా ఉంటాయా, ఆ ఇంపాక్ట్ ఏమైనా ఉండిద్దా అనేది మన ప్రేక్షకుల కోసం ఒకసారి చెప్తారా గురుగారు?
ఎస్ అవునవును ఉంటాయి ఉంటాయి ఖచ్చితంగా. ఎస్ మ్యామ్, ఎస్ చెప్తాను. మీకు న్యూమరాలజీ మీద కూడా మంచి పట్టు వస్తుంది మీకు. ఏనా ఇది ఈయన ఈయన గురువు. Okay okay right. ఇప్పుడు మామూలుగా న్యూమరాలజీ అనగానే ఫస్ట్ పేజ్లో వచ్చేది మనకి లక్కీ నేమ్.
ఓకే,
ఈ లక్కీ నేమ్లో ఏముంటుంది, నేమ్ అనగానే స్పెల్లింగ్స్ ఉంటాయి కామన్గా, తర్వాత వచ్చి డేట్ ఆఫ్ బర్త్ వస్తుంది.
అవును.
సో ఎప్పుడైతే మనం నేమ్ని కనుక మనం పర్ఫెక్ట్ సెట్ చేసుకున్నాం అనుకోండి మేడం, ఆటోమేటిక్గా ఇది బర్త్డేకి అనుకూలంగా మారిందంటే బర్త్ డేట్కి దూసుకుపోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. కాకపోతే దీంట్లో ప్రొనాలజీ అనే శాస్త్రం బాగా ఇంపాక్ట్ చేసేది ఏంటంటే నేమ్లో ఉన్న స్పెల్లింగ్స్లో కొన్ని నెగిటివ్ వర్డ్స్ బాగా ఇబ్బంది పెడతా ఉంటాయి అని చెప్పి చెప్తా ఉంది. సో దీంట్లో భాగంగా ఎప్పుడైనా మనం మన starting letters, ending letters, starting ending లెటర్స్ని బాగా కాన్సన్ట్రేటెడ్గా ప్రొనాలజీ చూస్తుంది.
ఓకే
మధ్యలో కొన్ని కాంబినేషన్స్ కూడా చూస్తుంది, కానీ ఇవి స్టార్టింగ్ ఎండింగ్ మాత్రం చాలా ఇంపాక్ట్ చేసాయి. ఇప్పుడు స్టార్టింగ్లో మనకి ఎప్పుడైనా కూడా పీతో పేరు స్టార్ట్ అయిందనుకోండి, చాలా ప్రాబ్లమాటిక్ అవుతా ఉంటుంది. ఎందుకంటే మనకి ఆ పీ అనే అక్షరానికి నెంబర్స్ ఉంటాయి మనగా మామూలుగా, దీనికి ఎనిమిదో నెంబర్ వస్తుంది పీకి.
ఓకే.
ఎఫ్తో స్టార్ట్ అయినా కూడా ఎనిమిదో నెంబరే వస్తుంది. సో మీరు క్యాజువల్గా మీరు ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు, ఈ పీతో ఎఫ్తో స్టార్ట్ అయ్యే పేర్లు ఎప్పుడు కూడా స్ట్రగ్లింగ్లోనే ఉంటాయి, ప్రాబ్లమ్స్లోనే ఉంటాయి.
ఓ
ఫర్ ఎగ్జాంపుల్ నేను కూడా నా ఖచ్చితంగా ప్రాబ్లం ఏ ఉంటుంది.
ఇప్పుడు నేనున్నా గురుగారు.
నా పేరు ప్రసాద్ బాబు, మామూలు కష్టాలు కాదు అసలు, సినిమా హీరోకున్న కష్టాలు మామూలు కాదనమాట. సో అవన్నీ భరించాల్సి వచ్చింది.
ఓకే.
సో ప్రొనాలజీ నిజంగా కూడా ఇది రీసెర్చ్డ్, అంటే వెట్టిగా ఏదో అట్లా క్యాజువల్గా చెప్పింది కాదు, చాలా ప్లానెడ్గా రీసెర్చ్ చేసి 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 మనకి అందించిన శాస్త్రం ఇది, సైన్స్ ఇది, ఎక్కడ అబద్ధం చెప్పడానికి కూడా కుదరదు.
ఓకే. అవును.
సో ఇట్లా స్టార్టింగ్ లెటర్స్ మీకు ఎఫ్తో పెట్టుకున్నా, పీతో పెట్టుకున్నా, డీతో పెట్టుకున్నా, సో ఇలాంటి కొన్ని ఎస్తో పెట్టుకున్నా, ఎస్యుతో పెట్టుకున్నా, సో చాలా ప్రాబ్లమ్స్. ఇవి ఎస్ ఎస్యు అయితే డైరెక్ట్గా సూసైడే అని చెప్పేస్తానంటది ప్రణాళిక, డైరెక్ట్గా సూసైడ్.
బాబోయ్.
నిజంగా కూడా ఇప్పుడు ఎస్యుతో పెట్టుకున్నాయి సుమన్ ఉంటుంది, తర్వాత సుజీత్ ఉంటుంది, ఇలాంటివి ఏముంటాయి అంటే వాళ్ళకి వాళ్ళ ఆలోచన విధానం అంతా కూడా ఆందోళనకరంగా ఉంటుంది. ఎప్పుడు చూసినా ఆందోళన అంటే చిన్న సమస్య, ఇప్పుడు ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ సమస్య వచ్చింది, మనం ఒక కోణంలో చూస్తాం, మీరు ఒక కోణంలో చూస్తారు, సింపుల్గా ఒక కోణంలో చూసే వాళ్ళు ఉంటారు.
అవును.
కానీ వాళ్ళని భూతద్దాలు పెట్టి చూసేస్తారు ఈ కాంబినేషన్లో ఉన్న వాళ్ళు, చూసేసి భయపడిపోతారు, ఆందోళన, అమ్మో ఏం చేయాలి ఏం చేయాలి అని.
ఓకే.
దాంట్లో వీళ్ళు ఒక రాంగ్ డెసిషన్ తీసుకొని ఇబ్బంది పడిపోతూ ఉంటారు, జీవితాన్ని కోల్పోతూ ఉంటారు. సో అట్లాగే ఈ కోవలోకి వచ్చేది మళ్ళీ ఇంకోటి వచ్చేసి ఎస్హెచ్ క్లోజింగ్. ఎస్హెచ్ క్లోజింగ్ కూడా చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. దీనికైతే దీంతోనైతే అసలు నేనైతే న్యూమరాలజీలో సాటిస్ఫై అయిన సబ్జెక్ట్ ఏంటంటే మాత్రం ఈ ఎస్హెచ్ క్లోజింగ్ అని అంటే ప్రామిస్గా చెప్తున్నా, ఎందుకంటే నేను వెరిఫై చేసుకున్నా.
ఓకే.
సో ఇప్పటికి ఎవరైనా ప్రాక్టికల్గా కావాలన్నా నేను ఇస్తాను, దానికి సంబంధించిన ప్రూఫ్ నా దగ్గర ఉంది. ఎట్లా అంటే ఇప్పుడు ఎవరి పేరులోనైతే ఎస్హెచ్ క్లోజింగ్ అంటే రమేష్ కావచ్చు, సురేష్ కావచ్చు, వెంకటేష్ కావచ్చు, తిరుమలేష్ కావచ్చు, ఓబులేష్ కావచ్చు, ఆ తర్వాత ఉమేష్ కావచ్చు, ఇలాంటి అంటే ఎస్హెచ్ క్లోజింగ్. లాస్ట్లో ఎస్హెచ్ క్లోజింగ్ వచ్చే దగ్గర ఒక శబ్దం వస్తూ ఉంటుంది, రమేష్ అనే శబ్దం వస్తూ ఉంటుంది. ప్రొనాలజీ ఏం చెప్తుంది అంటే ఆ ఇస్ అనే శబ్దం వచ్చేసి పాము శబ్దానికి సంబంధించిన నెగిటివ్ వైబ్రేషన్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. దాని మూలంగా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అంటది. ఎవరికి ప్రాబ్లమ్స్ వస్తాయి? పేరు పుట్టేవానికి రావు, పేరు ఎవరికైతే ఉందో వాళ్ళకి రావు ప్రాబ్లమ్స్, వాళ్ళ కన్నా వాళ్ళకి వస్తాయి.
పిలిచే వాళ్ళకి. ఓకే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ పేరు వెంకటేష్ అనుకోండి, మీ నాన్నకు వస్తాయి ప్రాబ్లమ్స్, మీకు రావు. ఎలా వస్తాయంటే దాదాపు నాలుగు రేంజ్లో ఉంటాయి ఆ ప్రాబ్లమ్స్. నెంబర్ వన్, ఉండరు.
అసలు ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారు నెంబర్ వన్ క్లాస్లో.
ఓ.
నెంబర్ టూలో ఒకవేళ ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ దీర్ఘకాలిక జబ్బులతో ఉంటారు, హై బీపీ, హై షుగరు, తర్వాత బీపీ, షుగరు, ఇలాంటి రకరకాల జబ్బులు. దీర్ఘకాలిక జబ్బులు ఏముంటాయి?
ఉమ్.
క్షయ వ్యాధి, ఇలాంటి తగ్గని అవి కంటిన్యూస్గా మనతో ఉండే జబ్బులు ఉంటాయంటన్నమాట.
ఉమ్. ఉమ్. ఓకే.
దాంతో వీళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. తర్వాత నెంబర్ త్రీ వచ్చేసి కొంతమంది వెళ్ళిపోతారు, అసలు ఇల్లు వదిలిపెట్టి ఎటో వెళ్ళిపోతారు, ఎటు వెళ్ళిపోతారో కూడా తెలియదు మనకి.
ఉమ్.
చాలా కేసులలో ఇవి ఉంటాయి, నా దగ్గర ఉన్నాయి, నేను రీసెర్చ్ చేశా, నేను నేర్చుకునేటప్పుడు రీసెర్చ్ చేశాను, నా దగ్గర విల్లింగ్ ఉన్నాయి.
ఉమ్.
మీకు ఫోన్ నెంబర్లు కావాలన్నా ఇస్తా, ఎలాంటి ప్రాబ్లం లేదు, మీరు మాట్లాడుకోవచ్చు కూడా.
ఓకే.
ఒక ఇద్దరు ముగ్గురు ఫోన్ నెంబర్లు కావాలన్నా ఇచ్చేస్తాను నేను, మీరు డైరెక్ట్గా వెళ్ళి చూడనన్నా చూడొచ్చు మీరు.
ఉమ్.
<laughs> అలాంటి ప్రూఫ్స్ ప్రూఫ్గా చెప్తాను నేను.
<laughs> ఉమ్.
ఇంకోటి ఏమవుతుందంటే వీళ్ళకి ఎప్పుడు కూడా ఇట్లా పోయే వాళ్ళు దాదాపు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు కూడా, మళ్ళీ అప్పుడప్పుడు వచ్చి మళ్ళీ ఫ్యామిలీని చూసుకొని ఒట్టిగా అట్లా ఇట్లా చూసి వెళ్ళిపోతా ఉంటారు, మళ్ళీ ఆగరు మళ్ళీ.
ఉమ్.
సో ఇలాంటివి జరుగుతున్నప్పుడు దీనికి సంబంధించిన రెమెడీని మనం పర్ఫెక్ట్ తీసుకోలేదనుకోండి, అది అదే విధంగా ఆ తండ్రికి పోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ డౌన్లో ఉన్న మళ్ళీ వాళ్ళ పిల్లలకు కూడా దీన్ని ఎఫెక్ట్ జరుగుతూ ఉంటుంది, ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది.
ఉమ్. ఎఫెక్ట్ అయ్యిద్ది అంటారు. ఓ.
కాబట్టి మీరు చెక్ చేసుకోండి కావాలంటే. ఇప్పుడు మన ప్రేక్షకులకు కూడా ఇది మంచి మెదడుకు మేతే.
ఉమ్.
మీ ఫోన్ బుక్ తీయండి, దాంట్లో ఏం పేర్లు ఉన్నాయో ఒక వైట్ వైట్ పేపర్ మీద రాయండి. వెంకటేష్, సురేష్, నరేష్ ఇట్లాంటి పేర్లు ఎస్హెచ్ క్లోజింగ్ వచ్చి ఏ పేరున్నా కూడా తీసిరాయండి, కనుక్కోండి చిన్నగా, తెలిస్తే మీకు తెలిసిపోద్ది, ఎమ్మటే క్వాలిఫికేషన్ అయిపోతుంది.
ఉమ్.
సో ఇది నైంటీ పర్సెంట్ ప్రిడిక్షన్ ఛాన్సెస్, తొంభై శాతం మాత్రం ఈ ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయి. ఒక టెన్ పర్సెంట్లో ఏదన్నా కొంచెం మీకు అటు ఇటుగా తేడా కావటానికి ఆస్కారం ఉంటుంది, దాన్ని మీరు ప్రామాణికంగా తీసుకోవచ్చు.
ఓకే. ఉమ్.
కొంతమంది కామెంట్ రాస్తారు, మళ్ళీ వాళ్ళు రెడీగా ఉంటారు కదా, నెగిటివ్ కామెంట్ రాసేటప్పుడు పరిపాటే ఉండదు, ఒకటినే కామన్గా రాసేస్తారు.
<laughs>
సో మా అలా ఆల్రెడీ ఉన్నాడు, ఏం కాలేదు. కొంతమందికి జరగకపోవటానికి ఛాన్సెస్ ఎలా ఉంటాయంటే వాళ్ళ పూర్వజన్మ సుకృతం ఏదైనా ఉండి, లేదంటే వాళ్ళు చేసుకున్న పుణ్యాల శాతం ఎక్కువ ఉండి, ఇప్పుడు కూడా రెగ్యులైజ్డ్గా వాళ్ళు పుణ్యాలు చేస్తూ ఉంటే అలాంటి వాళ్ళకి ఏమన్నా తేడా ఉండకపోవచ్చు.
ఉమ్.
కానీ దాదాపు నైంటీ పర్సెంట్ కేసులు మాత్రం ఇది ఖచ్చితంగా ఇలాగే ఉంటుంది.
ఓకే. ఉమ్.
కాబట్టి ఈ నేమ్స్ మనకి చాలా క్లియర్గా చూసుకోవాలి మేడం, లేదంటే చాలా ఇబ్బంది అయింది. సో ఈ నేమ్ స్పెల్లింగ్ని ఎప్పుడైతే మనం పర్ఫెక్ట్ చేసుకున్నామో సో అద్భుతంగా మనం దూసుకోవడానికి ఆస్కారం.
ఓ.
దీనిలో ఒక ఒక ప్రజెంటే మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తా. ఒక సినిమా హీరో అయినాడు ఇప్పుడు, యంగ్స్టర్ యంగ్స్టర్ అబ్బాయి, ఆయన పేరు దినేష్ నాయుడు.
ఉమ్.
తెలుసా మీకు దినేష్ నాయుడు అంటే?
ఉహు.
తెలుసా?
తెలీదు.
ఎవరికి తెలియదు దినేష్ నాయుడు ఆయన.
ఉమ్.
ఇప్పుడు ఆయన పేరు మారిన పేరు చెప్తే చాలామంది తెలుస్తుంది, ఓ ఆయన అంట. సో ఆయన వచ్చేసి విశ్వక్సేన్.
ఎవరు గురు? ఓకే.
విశ్వక్సేన్ ఉన్నాడు కదా ఇప్పుడు, దాదాపు పదకొండు పన్నెండు సినిమాలు వరుస ఇట్టు కొట్టిన అబ్బాయి, ఆయన పేరే దినేష్ నాయుడు.
అవునా?
సో ఆయన పేరు చూడండి ఎంత నెగిటివ్ వైబ్రేషన్, దినేష్ నాయుడు. మీరు గూగుల్లో కొట్టినా చెప్తుంది, గూగుల్ తల్లి కూడా చెప్పేస్తుంది మీకు మామూలుగా, what is the original name of the Vishwaksen అంటే దినేష్ నాయుడు అని చెప్తుంది.
ఉహు.
సో ఆయన ఎప్పుడైతే దినేష్ అనే ఆ నెగిటివ్ వైబ్రేషన్లో ఉన్నాడో ఆయన అవకాశాల కోసం తిరగని ప్రొడ్యూసర్ లేడు, అడగని ప్రొడ్యూసర్ లేడు. చాలా ఒక ఆయన మల్టీ టాలెంటెడ్, పాటలు పాడతాడు, పాటలు రాస్తాడు, డ్యాన్స్ చేస్తాడు, తర్వాత ఫైటింగ్ చేస్తాడు, ఫైటింగ్ కంపోజ్ చేస్తాడు, స్క్రిప్ట్ రైటరు, యాక్టింగ్ చేస్తాడు.
హ్మ్.
ఎన్ని ఉన్నాయి ఆయన దగ్గర టాలెంట్స్, మల్టీ టాలెంటెడ్.
హ్మ్.
అయినా కూడా అవకాశం రాలే పాపం ఎప్పుడు కూడా. తిరిగి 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 లాస్ట్కి వాళ్ళ నాన్నగారికి ఈ న్యూమరాలజీ మీద ఐడియా ఉండి నేమ్ని కరెక్ట్ చేయటం అనేది జరిగింది.
హ్మ్. ఓకే.
తర్వాత ఎవరు ఇప్పుడు ఆపటం లేరు, కొన్ని కోట్లకు అధిపతి ఇప్పుడు ఆ వాళ్ళే సొంతంగా సినిమాలు తీసుకుంటారు. సో అంటే name, when vibration is there in your name the celebration will be awaken, లేచిపోతుంది ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్.
మీరేం ఎదురు చూడాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా వైబ్రేషన్ లేచిందంటే ఎవరు మిమ్మల్ని ఆపటానికి అడ్డురారు. సో నేను నేమ్ స్పెల్లింగ్ ఎప్పుడు కూడా ప్రతి వారిని చాలా ఇంపాక్ట్ చేస్తుంది.
Okay.
నేమ్ చెక్ చేసుకోండి, చాలా అద్భుతంగా దూసుకెళ్ళండి. Name correction is very very important. మీకు దీంట్లోనే మీకు లక్కీ నెంబర్స్, శత్రు నెంబర్స్ వస్తాయి. సో దాంట్లో మీ నేమ్ కనుక నేములోని అక్షరాల టోటల్ వచ్చేసి మీకు లక్కీ నెంబర్ ప్లేస్లో ఉన్నాయనుకోండి, you are saved, పర్వాలేదు. అవి కనుక శత్రు నెంబర్లో కన్వర్ట్ అయ్యాయి అనుకోండి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
Thank you so much గురుగారు. మన ప్రేక్షకుల కోసం ఇంత మంచి రెమెడీస్ చెప్తున్నందుకు thank you so much.
Thank you ma'am, thank you.